నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
అనంతపురంలో బ్రాహ్మణ ఐక్యవేదిక సమావేశం. రిపోర్టర్ కె యస్ కె సునీల్. అనంతపురం నగరంలోని మొదటి రోడ్డు కాశీ విశ్వేశ్వర కోదండ రామాలయంలో ఆదివారం బ్రాహ్మణ సేవా సంఘం సమైక్య అధ్యక్షుడు ఏఎల్ఎన్ శాస్త్రి వారి ఆధ్వర్యంలో బ్రాహ్మణ ఐక్యవేదిక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బ్రాహ్మణ సంఘ నాయకులు మాట్లాడుతూ బ్రాహ్మణుల ఉనికిని చాటుకుని పరంపరలో భాగంగా అన్ని సంఘాల శాఖలు పార్టీలకు అతీతంగా బ్రాహ్మణ జాతి పురోగతి తోడ్పడు ఆర్థిక బ్రాహ్మణ ఒంటరి మహిళ పురుషులు అర్చక పురోహితులు జీవన మనుగడ మరియు బ్రాహ్మణ వివాహ వేదిక తదితర విషయాలపై చర్చించి బ్రాహ్మణులందరికీ ఒకే వేదికపైకి తీసుకొచ్చే వేదిక ఐక్యవేదిక అని తెలిపారు. అలాగే అనంతపురం బ్రాహ్మణ సేవా సమైక్య సంఘ సమైక్య అధ్యక్షుడు శాస్త్రి వారి బృందం ఆధ్వర్యంలో తిరుపతి సిఆర్కే శేషగిరిరావు సహకారంతో అనంతపురం నగరం ఆర్ఎఫ్ రోడ్డులో గల శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆవరణంలో దేవాలయంలో ఈ నెల ఇరవై ఒకటవ తేదీ ఆదివారం బ్రాహ్మణ వధూవరుల వివాహ పరిచయ వేదిక నిర్వహించబడునని తెలిపారు. అదేవిధంగా బ్రాహ్మణ వధువులకు మాత్రమే ఉచిత రిజిస్ట్రేషన్ ఈ నెల పదవ తేదీ వరకు చేయించబడే సౌకర్యం కలదని, అధిక సంఖ్యలో బ్రాహ్మణ వధూవరులు బ్రాహ్మణ మిత్రులు పాల్గొని విజయవంతం చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్రాహ్మణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అన్న నినాదంతో అందరం ఈరోజు ఈ వేదికకు రావాల్సి వచ్చింది. అదేవిధంగా మేము గత వారం రోజుల నుంచి అనంతపురం పట్టణంలో మీడియా ద్వారా అందరినీ ఆహ్వానించినాము. సమయభావం వల్ల కొంతమంది రాలేకపోయారు. ఎందుకంటే మనం నిర్ణయించుకున్న సమయం ఉదయం ఏడు గంటల నుంచి మహాగణపతి, ఆదిత్య నవగ్రహ, రుద్రహోమం, శివుడికి అభిషేకం, పూర్ణాహుతి పర్యంతం మనం ఈ కార్యక్రమం చేయాలని పది గంటలకు వేదిక ప్రారంభం కావాలని అనుకున్నాము. కాలాతీతం వలన కొంచెం ఆలస్యమైంది, అందరూ క్షమించగలరు. ఈరోజు ఈ బ్రాహ్మణ ఐక్య వేదిక అనేటువంటి కార్యక్రమానికి గౌరవనీయులు శ్రీ నివర్తి శివరాం గారి అధ్యక్షతన ఈ సభ నిర్వహించవలసిందిగా కోరుతున్నాం. గౌరవ పెద్దలను సాదరంగా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం.
అదేవిధంగా నరసింహశాస్త్రి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. గౌరవనీయులు శ్రీ లక్ష్మయ్య గారు, రిటైర్డ్ డిఎస్పీ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అందరూ తమ తమ కరతల ద్వారాలతో మనం ఇచ్చేటువంటి ఆహ్వానం ఇదే. వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. గౌరవనీయులు వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అనంతపురం జిల్లా బ్రాహ్మణ ఐక్యవేదిక బ్రాహ్మణ బంధువుల ఆత్మీయ సమావేశం నిర్వహించుటకు గౌరవ బ్రాహ్మణ పెద్దలు అందరూ అభిమానించుటకు తలంచి ఈ కార్యక్రమం మీద వేదిక మీద ఉన్నటువంటి గౌరవ పెద్దలకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ సభను శ్రీ నివర్తి శివరాం గారు అధ్యక్షత నిర్వహించవలసిందిగా కోరుతున్నాం.
అంతా ఐక్యం కావాలి, ఏకం కావాలి, ఒక తాటిపైన నడిచి మన సమస్యలన్నీ కూడా పరిష్కరించుకోవాలి అని కోరుకుంటూ బ్రాహ్మణ మిత్రులందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఒకటో తారీఖున ఆదివారం అనంతపురం శ్రీకంఠం సర్కిల్లో వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు వివాహ పరిచయ వేదిక పెట్టినాం. ఈ కార్యక్రమంలో భాగంగా మేము కళ్యాణదుర్గం, రాయదుర్గం, ఉరవకొండ, గుంతకల్లు, గుత్తి, తాడిపత్రి, కదిరి, ధర్మవరం దాదాపు అన్ని నియోజకవర్గాలను అందరినీ కలపాలని మేము పోయినాం బ్రాహ్మణ సంఘాల దగ్గరికి. పోతే ఆ విధంగా కలపాలన్న సంకల్పం కలిగింది కాబట్టి మేము దీనికి ముందుకు వచ్చాం. ఎందుకంటే కళ్యాణదుర్గంలో బ్రాహ్మణ భవనం కేవలం
ఆదివారం పూట ప్రతి ఒక్కరూ మనం అందరూ కూడా కలిస్తే మనకు మనకు ఒకరికొకరు పరిచయాలు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. తప్పకుండా వచ్చే సమావేశానికి మీ పిల్లలతో సమేతం ఆదివారం ఎట్లో కాలేజీలు కానీ స్కూళ్ళు కానీ ఏమీ ఉండవు. పిల్లలతో సమేతం వస్తే మన యొక్క సాంప్రదాయం, మన యొక్క కట్టుబాట్లు ఏమున్నాయో వారి భవిష్యత్తులో పిల్లలంతా కూడా తోడ్పడేటువంటి అవకాశం ఉంది. దయచేసి సహకుటుంబ సమేతంగా సమావేశం పెట్టినప్పుడు మీరంతా కూడా రావాల్సిందిగా ప్రత్యేకించి మనవి చేస్తున్నా. అదేవిధంగా బ్రాహ్మణుల నిత్యము నిత్య నైమిత్తిక కార్యక్రమం అయితే ఏమైతే ఉందో, ప్రతిరోజు సూర్యోదయాల నిత్య అనుష్ఠానం ఏదైతే ఉందో, కనీసం సంధ్యావందనం, అదేవిధంగా గాయత్రి జపం, మన యొక్క ఉనికిని చాటుకోవడానికి, అదేవిధంగా తిలక ధారణ, వాళ్ళ వాళ్ళ సాంప్రదాయాలను బట్టి తిలకం కానీ ముద్ర కానీ అదేవిధంగా నామాలు కానీ ఏదైనా పెట్టుకుని మనం బ్రాహ్మణుడు అన్నటువంటి గుర్తింపు వచ్చే విధంగా ఉండాలా. మన బ్రాహ్మణుడు బయటకు పోతే ఏదో మమేకమై కలిసి వాళ్ళతో బ్రాహ్మణుడు బయటకు పోతే సమాజంలో సమాజ సేవ చేయడానికి ఇంతకు.